చెంచు కుమార్ జరిగిన అన్యాయాన్ని ఖండించాలి.
ఖండించాలి.
చెంచు కుమార్ జరిగిన అన్యాయాన్ని చెంచు కుమార్కి రెండు ఎకరాలు ఇస్తామన్న భూమిని, చెంచు కుమార్కి రెండు ఎకరాలు ఇస్తామన్న భూమిని, చెంచు కుమార్కి ఉద్యోగం ఇస్తామన్న ఉద్యోగాన్ని, చెంచు కుమార్కి ఉద్యోగం ఇస్తామన్న ఉద్యోగాన్ని, ద- the- దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
ఖండించాలి. ఇవ్వాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈరోజు వెంకటగిరి తహసీల్దార్ కార్యాలయం ముందర దళితులందరం, దళిత సంఘాలు అన్ని అన్ని కలిసి ఈరోజు చెంచు కుమార్కి జరిగిన అన్యాయాన్ని ఇక్కడ మేము న్యాయం కోసం ఇక్కడ పోరాటం స్టార్ట్ చేస్తున్నాం. జాతరప్పుడు పేపాయి ఊదిన దానికి పేపాయి ఊదిన దానికి కారణంతో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ ఇబ్బంది మాకు ఇబ్బంది కలిగించాడని చెప్పి స్టేషన్ చేసి కోసను పెట్టొచ్చు, అరెస్ట్ చేయొచ్చు, కేసు కట్టొచ్చు. అట్టాడిది వాళ్ళు ఒక ఒక పబ్లిక్లో ఎట్ట పబ్లిక్ ఎట్ట విషయం తెలియకుండా ఒక తాగేస్తే విషయం తెలియకుండా ఎట్ట మూర్ఖంగా ప్రవర్తిస్తారో ఆ విధంగా మూర్ఖంగా ప్రవర్తించారు పోలీసు వాళ్ళు. కానీ మా పోలీసు వాళ్ళు ఎవరన్నా ఏదన్నా ఇబ్బంది పెడితే పోలీసు వాళ్ళకే న్యాయం, పోలీసు వాళ్ళకే పోయి చెప్పుకుంటాం న్యాయం చేయమని. పోలీసు వాళ్ళే అన్యాయం చేసినప్పుడు మేము ఎవరికి పోయి చెప్పుకోవాలా? కాబట్టి మాకు తగ్గ వాళ్ళతో మా దళిత సంఘాలు ఐక్య దళిత సంఘాలు అన్ని అన్ని సంఘాలకి మేము తెలుపుకొని ఆ దళిత సంఘాల ద్వారాగా మేము కేసు కట్టమని చెప్తే కేసు కట్టి వాళ్ళు సస్పెండ్ చేయమని ఆ రోజు చెప్తే మేము ఆ- ఆ రోజు మేము ధర్నా కూడా చేసి ఆ రోజు పోరాటం చేసినాం. అందులో భాగంగా మన వెంకటగిరి సీఐ గారు రమణ సార్, వెంకటగిరి సీఐ గారు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ మీరు కేసు పెడితే ఏమొస్తుంది, ఏదో జరిగింది జరిగిపోయింది, ఎవరితో ఒకరితో పొరపాటు ఉంటుంది, జరిగింది, కేసు పెట్టినంత మాత్రాన ఏం రాదు, మేము మీ బిడ్డకి న్యాయం చేస్తామని అన్నారు. మీరు ఏమి న్యాయం చేస్తారు సార్ అంటే ఎమ్మెల్యే గారు కానీ సిఈ గారు కానీ ఆ రోజు మీ మీ ఓడికి రెండు ఎకరాల పొలం ఇస్తాం, ఉద్యోగం ఇస్తాం, ఏదన్నా హాస్పిటల్ ఖర్చులకు ఇస్తామన్నారు. కానీ హాస్పిటల్ ఖర్చులకైతే దాని అయితే నెరవేర్చారు. కానీ ఉద్యోగం ఇలా మళ్ళీ వచ్చి రెండు ఎకరాల పొలం ఇలా ఇప్పటికి పదకొండు నెలలు అయిపోతుంది. ఈ పదకొండు నెలలు మేము తిరుగుతూనే ఉన్నాం కానీ ఏదో ఒక సాగు చెప్పి జరిపేస్తా ఉన్నారు. మేము ఆ రోజైతే ఖచ్చితంగా మేము పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో న్యాయం జరిగేదానికైతే మేము సిఈ గారిని నమ్మున్నాం. కానీ ఎమ్మెల్యే ద్వారాగా మాకు న్యాయం జరగాలి కాబట్టి ఈ- ఈ పని రెండు ఎకరాల పొలం అనేది ఈ ఉద్యోగం అనేది ఎమ్మెల్యే ద్వారాగానే జరుగుతుంది. కాబట్టి మేము ఆ రోజు మేమందరం మా దళితులంతా ఎంత అభిమానించామో, ఎంత ప్రేమించామో, ఎంతైతే మేము మా మా సొంత కష్ట మా సొంత నిర్ణయాల కన్నా కూడా, మా సొంత బాధ్యతల కన్నా కూడా ఎమ్మెల్యేని గెలిపించాలని చెప్పి మనందరం దళితులందరం ఒకటై గెలిపించాలని చెప్పి గెలిపించిన దానికి మనకి ఎమ్మెల్యే న్యాయం చేస్తారని చెప్పి మేము ఎమ్మెల్యే మాట విన్నాం ఆ రోజు. ఎందుకంటే ఎమ్మెల్యే చెప్తే ఈ నియోజకవర్గంలో ఏ ఆఫీసర్ అయినా ఆయన మాట కాదనరు. ఎమ్మెల్యే మనకు మాట ఇచ్చాడు కాబట్టి ఎమ్మెల్యే మనకు ఖచ్చితంగా ఈ పని చేస్తారని చెప్పి ఆ రోజు మేము వెనక్కి రావడం జరిగింది. కానీ అది మొదలుకొని కానీ రమణ సార్ సిఈ గారు అయితే ఖచ్చితంగా ఆయన వంతు ఆయన పేదవాళ్ళకి మనం మాట ఇచ్చినాము, ఆ మాట నెరవేర్చాలని చెప్పి పదిసార్లు ఎమ్మెల్యే కాడికి పోయాడు. ఎమ్మెల్యే కాడికి పోయి మమ్మల్ని కూడా చూడకం పోయి చెప్పాడు. ఆయన ఏంటంటే మా ముందర ఏదో మాట్లాడతాడు, మళ్ళీ గమన అయిపోతాడు. మళ్ళీ వచ్చి ఎంఆర్ఓ కాడికి తిరిగినాం. ఎంఆర్ఓ ఎందుకు చేయడు ఎమ్మెల్యే చెప్తే కూడా అని చెప్పి ఎంఆర్ఓ కాడికి కూడా నాలుగు సార్లు వచ్చాడు సిఈ గారు. మళ్ళా అదే కలబట్టి వాళ్ళు పొలం ఇవ్వకపోతే మా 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 ద్వారాగా ఓ దళితుడికి ఇబ్బంది జరిగింది, ఆ ఇబ్బందిని మేము న్యాయం చేస్తామని చెప్పినాం. మా కోసము ఒక రెండు ఎకరాల పొలం ఇయ్యండి ఇక్కడ మీరు అడ్డుపడబాకని చెప్పి గ్రామస్తులు కూడా ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది సిఈ గారు. కానీ అయినా కానీ ఎవరు ఎన్ని ప్రయత్నించినా, ఎమ్మెల్యే ప్రయత్నించి ఎంఆర్ఓ ప్రయత్నించినా, సిఈ గారు ప్రయత్నించినా ఈ ఈ రెండు ఎకరాల పొలంగా ఈ ఉద్యోగం అనేది బా ఇయ్యాలంటే మా ఈ నియోజకవర్గంలో ఉండే ఎమ్మెల్యే గారు చెప్తేనే ఇస్తారు. కానీ ఎమ్మెల్యే గారు అయితే మా పట్ల ఈ దఫా మేము రెండు దఫాలు గెలిపించినాం ఇంతకుముందు ప్రజలు, రెండు దఫాలు మా పట్ల బాగానే ఆయన న్యాయం చేశాడు. అంతే వంతన ఈ ఈ దఫా కూడా మాకు ప్రజల్ని గమనించి బాగా న్యాయం చేస్తాడని చెప్పి మేము ఆయన ఆ రోజు ఆ మాట వినగలిసినాం. ఆయన మాట వినగలిసిన దానివల్ల ఈ రోజుకి మాకు ఆయన ద్వారాగా న్యాయం జరగలేదు. కాబట్టి ఖచ్చితంగా మా చెంచుకుమార్కి ఈరోజు పన్నెండో తారీఖు ఇరవై తారీఖు లోపల ఇరవై తారీఖు లోపల మాకు రెండు ఎకరాల పొలము ఉద్యోగం కానీ ఈకపోతే ఇరవై తేదీ నుంచి వెంకటగిరిలో ఉండే అన్ని దళిత సంఘాలు కూర్చొని ఇక్కడ టెంట్ వేసుకొని ధర్నా చేస్తాం. ధర్నా చేసి మా ద్వారాగా మా మా పైన దళిత సంఘాలు ఉండేవాళ్ళు జిల్లాలో ఉన్న రాష్ట్రంలో ఉన్న అక్కడి నుంచి కూడా వాళ్ళ వాళ్ళ ఒత్తిడి కూడా ఉంటుందని చెప్పి ఇక ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మాకు మాకు సిఈ గారు పూసుకున్న మేము దళిత సంఘాల తరఫున మేము కోరుకునేది ఏంటంటే, మేము నిన్ను నమ్మినాము, నీ మాట కోసం నీవు మాట చెప్పినామని మేము వెనక్కి వచ్చినాము. దానివల్ల మీ ద్వారాగానే మాకు న్యాయం జరగాల. ఈ ఇరవై తేదీ లోపల మాకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా అన్ని దళిత సంఘాలు వందలాది మందితో ఇక్కడ ధర్నా చేస్తాము. ఈ ధర్నా ద్వారాగా మేము ఖచ్చితంగా మేము జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ మా వాళ్ళు కూడా ఈ ఈ దళిత సంఘాలు అన్నీ కలిసి ఈ ధర్నా కార్యక్రమం అక్కడ కూడా స్టార్ట్ చేస్తారు. మేము ఇది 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 ఇరవై తేదీ నుంచి ఈ దృష్టికి సీఎం దృష్టికి కానీ లోకేష్ బాబు దృష్టికి కానీ పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా తీసుకుపోయి ఖచ్చితంగా మాకు న్యాయం జరిగేదాకా మేము దీన్ని వదిలిపెట్టమని చెప్పి ఇరవై తేదీ ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి తెలియపరుస్తూ ఖచ్చితంగా మా దళితుడికి చెంచుకుమార్కి న్యాయం చేయాలని చెప్పి తెలియపరుస్తూ వర్ధిల్లాలే దళితుల ఐక్యత, వర్ధిల్లాలే దళితుల ఐక్యత.